నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
అతి సర్వత్రా అన్నది ఆ ఎమ్మెల్సీ విషయంలో ప్రాక్టికల్గా నిరూపితమవుతోందా? ఒక పద్ధతి ప్రకారం ఉచ్చు బిగించడానికి రంగం సిద్ధమవుతుందట. తన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, పవర్ పోయాక మరో రూపంలో దూకుడు ప్రదర్శించి జనం నోళ్లలో విపరీతంగా నానుతున్న ఆ లీడర్కు ఇప్పుడు సొంత పార్టీ వాళ్లే సపోర్ట్ చేసే పరిస్థితిలో లేరట. ఎవరు ఎమ్మెల్సీ? ఏంటాయన జిల్ జిల్కి కహానీ?
సిక్కోలు పాలిటిక్స్ లో MLC Duvvada Srinivas the different style. రాజకీయమైన వ్యక్తిగత వ్యవహారమైన దూకుడుగానే ఉంటూ వార్తల్లో నిలుస్తుంటారాయన. ఆ దూకుడే క్రమంగా అతిగా మారిపోయి చివరికి ఆయన్నే చుట్టేసే పరిస్థితి వస్తోందా అంటే అవును, అలాగే కనిపిస్తోందన్నది పొలిటికల్ పరిశీలకుల సమాధానం. గతం సంగతి ఎలా ఉన్నా సరే ఇటీవలి కాలంలో మాత్రం ఇంటా బయట రకరకాల వివాదాలతో సాహసం చేస్తున్నారాయన. అయితే కుటుంబ వివాదాలు మెల్లిగా సెట్ అవుతున్నాయని వాటి నుంచి బయటపడుతూ క్రమంగా యాక్టివ్ పాలిటిక్స్ మీద దృష్టి పెడుతున్నట్టు చెప్తున్నారు ఎమ్మెల్సీ సన్నిహితులు. ఇక్కడే సిక్కోలు అధికార పక్ష నేతలు కూడా అలర్ట్ అవుతున్నట్టుగా తెలిసిందే. సహజంగానే నోటికి ఎక్కువగా పనిచెప్పే దువ్వాడ శ్రీనివాస్ తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ అయితే పాత స్టైల్లోనే నోరు లేస్తుందని భావిస్తున్న అధికార పక్ష నేతలు ముందే చెక్ పెట్టేందుకు సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. ఈ క్రమంలోనే గతంలో చేసిన వివాదాస్పద వ్యాఖ్యల చిట్టా బయటికి తీస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. వాటికి సంబంధించి ఎక్కడికక్కడ కేసులతో ఉక్కిరిబిక్కిరి చేసే ప్లాన్ ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. జనసేన అధినేత pawan kalyan వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీశారంటూ ఇప్పటికే దువ్వాడ మీద కేసు బుక్ అయింది. ఇక జనసేన పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన ఘటనకు సంబంధించి తాజాగా దువ్వాడ అనుచరులకి నోటీసులు వచ్చినట్టుగా తెలిసింది. ఒకవైపు కుటుంబ వ్యవహారాలు కొల్లికొస్తున్నట్టు కనిపిస్తున్నా ఇంకా పూర్తిగా సెట్ అవ్వలేదని, ఇదే సమయంలో రాజకీయంగా కేసులు చుట్టుముడితే కష్టమేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సిక్కోలు పొలిటికల్ సర్కిల్స్లో నేరుగా దువ్వాడతో పాటు ఆయన అనుచరుల్ని కూడా ఎక్కడికక్కడ బుక్ చేసేస్తే ఒక పనైపోతుందన్న అభిప్రాయం స్థానిక అధికార పక్ష నాయకుల్లో ఉందట. అదే సమయంలో విషయం తెలిసిన ఎమ్మెల్సీ కూడా తగ్గేదే లేదంటున్నట్టుగా సమాచారం. ఎన్ని కేసులు పెట్టినా సై అంటున్నారట. ఇక్కడే మరో వాదన కూడా వినిపిస్తోంది. పార్టీ సపోర్ట్ ఉందని భావిస్తూ ఆయన అన్నిటికీ సై అంటున్నారేమో గాని ఇప్పుడంత సీన్ లేదన్న వ్యాఖ్యలు గట్టిగానే వినిపిస్తున్నాయంటున్నారు. దువ్వాడ విషయంలో స్థానిక వైసీపీ నేతలు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారట. గతంలో ఉన్న పరిస్థితులు వేరు, ప్రస్తుతం వేరు. ఆయన ఏదంటే అది చేసేసి పార్టీ సపోర్ట్ కావాలంటే దొరుకుతుందా అని జిల్లా వైసీపీ లీడర్స్ గుసగుసలాడుకుంటున్నట్టు చెప్పుకుంటున్నారు. ఆ మధ్య తిరుమల కొండ మీద రీల్స్ చేశారంటూ దువ్వాడ ఆప్తురాలు మాధురిపై కేసు నమోదైంది. ఆ విషయంలో పార్టీ వైపు నుంచి స్పందన ఆశించినా రాలేదన్న అసంతృప్తి ఎమ్మెల్సీ వర్గంలో ఉన్నట్టుగా తెలిసింది. ఇక శ్రీనివాస్ విషయానికొస్తే తాను గతంలో ఎప్పుడో చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు కేసులు పెట్టడమేంటని ఆయన సన్నిహితులు మొత్తుకుంటుంటే, జిల్లా వైసీపీలోని మరో వర్గం మాత్రం నోరు అదుపులో లేకుండా అవతలి వాళ్ళని ఎంత మాట పడితే అంత మాట అంటే ఊరికే ఉంటారా అంటూ సెటైర్స్ వేస్తున్నారట. ఈ పరిణామాలతో వైసీపీ నుంచి కూడా దువ్వాడ ఆశించినంత సపోర్ట్ ఉండకపోవచ్చంటున్నారు. చుట్టుముడుతున్న వివాదాలతో పార్టీ సపోర్ట్ లేకుండా ఆయన ఎంతవరకు నెగ్గుకొస్తారన్నది మాత్రం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.